తండ్రి గారు శరీరాన్ని విడిచిపెడితే తండ్రి గారి శరీరాన్ని కట్టెల దగ్గరికి తీసుకెళ్లి ఒక మాట చెప్తాడు కొడుకు, నా తండ్రి బ్రతికున్నంత కాలం ఓ అగ్నిహోత్రుడా నిన్ను ఆరాధించాడు, ఇప్పుడు ఆయన శరీరం పడిపోయింది, ఇక ఆయన నిన్ను ఆరాధించలేడు. నా తండ్రి శరీరాన్నే హవిస్సుగా ఇందులో వేసేస్తున్నాను, కాల్చి కాల్చక బాధ పెట్టక భగ్గున కాల్చి ఈశ్వరుడికి హవిస్సుగా తీసుకెళ్ళిపో, ఈశ్వరుడు ఎందు ఐక్యం చెయ్యమని అడుగుతాడు. అలా అడగగలిగినటువంటి అధికారం కొడుకు దొక్కడిది. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజీవి దేవదత్తములనేటటువంటి 10 వాయువులలో 9 వాయువులు వెళ్ళిపోయినా ఒక్క వాయువు ఇంకా శరీరాన్ని పట్టుకుని ఉంటే, నాన్నగారండి పెద్దవారైపోయారు, వ్యాధిగ్రస్తులైపోయారు, శరీరం జీర్ణం అయిపోయింది, మమ్మల్ని ఇంత వృద్ధిలోకి తెచ్చారు, నాన్నగారండి ఈ శరీరాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ మంచి యవ్వనంతో శక్తి కలిగిన వేరొక శరీరంతో వచ్చి పుణ్యాన్ని చేసుకోండి, నాన్నగారండి పితృదేవతాలోకంలో ఉండి మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి విడిచిపెట్టేటట్టుగా నచ్చజెప్పగలిగిన వాడు కొడుకు ఒక్కడే. అందుకే ఆనంద హోమం చేస్తారు జ్ఞాతుల కోసం. కొడుకు ఒక్కడే చేస్తాడు, కొడుకు ఒక్కడే ఏటి సూతకం పడతాడు. ఒక సంవత్సరం పాటు తండ్రి కానీ తల్లి కానీ వెళ్ళిపోతే ఇక దైవ సంబంధమైన కార్యక్రమాల కన్నా తల్లిదండ్రుల్ని ఉద్ధరించడం కోసమని, అయ్యో నా తండ్రి ఇది చేసుకోకుండా వెళ్ళిపోయాడు, నా తండ్రి పనుపున నేను చేస్తానని ఒక ఏడాది పాటు మంచి పనులు చేసి శరీరము లేని తండ్రికి ఈ పుణ్యకార్యములు చెందేసేటట్టుగా జీవుడి ఖాతాలో వెయ్యగలిగిన శక్తి శాస్త్రములో ఉన్నది కొడుకుకొక్కడికే. అందుకే ఏటి సూతకం పట్టారు అంటారు. ఏడాది పాటు ఇక పుణ్యకార్యాలు చెయ్యరు, నోములు వ్రతాలు పీటల మీద కూర్చోవడం మానేసి వెళ్ళిపోయినటువంటి తండ్రికి చేస్తాడు. తండ్రి యొక్క జీవుడి ఖాతాలో పుణ్యం పడేటట్టుగా చేస్తాడు. ఏమండి ఇవన్నీ ఉంటాయా? ఎందుకంటే ఇప్పుడు విచిత్రమైన రోజులు వచ్చి పితృదేవతల ఫోటోలు తీస్తే కనపడతారా అని అడిగే రోజులు వచ్చాయి. నేను ఒక్క మాట చెప్తాను, మీరుతో జ్ఞాపకం పెట్టుకోండి. నా కొడుకు ఎక్కడో హైదరాబాద్లో ఉన్నాడు. నాన్నగారండి అకస్మాత్తుగా నాకు ఒక 1000 రూపాయలు కావాలి అన్నాడు అనుకోండి, వాడు ఏదో చదువుకుంటున్నవాడు ఈ విద్యార్థి అయితే, నేను వెంటనే ఇక్కడికి వెళ్ళి పోస్ట్ ఆఫీసులో ఒక 1000 రూపాయలు మనీ ఆర్డర్ కడితే నా కొడుకు తలుపు తట్టి పట్టుకెళ్ళి 1000 రూపాయలు వాడికి ఇచ్చేస్తారన్న నమ్మకంతో ఇక్కడ మనీ ఆర్డర్ కట్టేశాను. కట్టేసి ఊరుకుని ప్రవచనం చేస్తూ కూర్చున్నా, వాడికి వెళ్ళిపోతాయి 1000 రూపాయలని. నేను పెట్టుకున్న వ్యవస్థలోనే ఇక్కడ నేను కట్టినటువంటి మనీ ఆర్డర్లో 1000 రూపాయలు పట్టుకెళ్ళి హైదరాబాదులో ఉన్న నా కొడుకు ఇంటి చిరునామా తెలుసుకుని తలుపు తట్టి వాడికి ఇస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న కొడుకు చేసిన పుణ్యకార్యం తండ్రి ఖాతాలో పడదని మీరు ఎలా చెప్పగలరు? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. శాస్త్రము ప్రమాణము, వేదము ప్రమాణము, ఋషివాక్యము ప్రమాణము తప్ప తెలిసి తెలియని అఘాయిత్య పాండిత్యంతో మాట్లాడేటటువంటి దుష్టుల యొక్క మాటలు ప్రమాణములు కానే కావు. కాబట్టి శాస్త్రము ప్రమాణం అవుతుంది. అటువంటి శాస్త్రము తండ్రిని ఉద్ధరించగలిగినటువంటి అధికారం ఉన్నవాడు కొడుకు అని ఢంకా బజాయించి చెప్తున్నప్పుడు ఆ శాస్త్రమును పాటించి ప్రవర్తించడంలోనే మర్యాద ఉంటుంది. కాబట్టి తండ్రిని ఉద్ధరించగలిగిన వాడెవరు అంటే కొడుకు. అందుకే రామాయణంలో రామచంద్రమూర్తి వశిష్ఠ మహర్షితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. తండ్రి అనేక మంది కొడుకులు పుట్టాలని కోరుకుంటాడు. ఎందుకో తెలుసా? ఏదో ఇంతమంది కొడుకులు చుట్టూ ఉండాలని కాదు కోరిక. ఎందుకు అంటే పున్నాంనో నరకద్యస్మాత్ పితరం త్రాయతే సుతః తస్మాత్ పుత్ర ఇతి ప్రోక్తః పితృన్య పాతి సర్వతః అంటాడు. ఒకటి కన్నా ఎక్కువ మంది కొడుకులుంటే ఏ ఒక్కడైనా వెళ్ళి గయలో శ్రాద్ధం పెడతాడేమో అని తండ్రి ఎక్కువ మంది కొడుకులు ఉండాలని కోరుకుంటాడు. ఆ ఉన్న ఒక్క కొడుకు తండ్రి మీద ఆ గౌరవం ఉన్నవాడైతే చాలు. అటువంటి కొడుకుని కన్న తండ్రి ధన్యుడు. ఆ భక్తి, ఆ శాస్త్రమునందు గౌరవము ఉన్నటువంటి కొడుకుని కన్న తల్లిదండ్రులు ఎవరుంటారో వాళ్ళు ధన్యజీవులు, ఈశ్వరానుగ్రహం పొందినవారు. పుత్తనేటటువంటి నరకాన్ని తప్పించుకోవాలి అంటే కొడుకు ఉండాలి. అందుకే పున్నాంనో నరకద్యస్మాత్ పితరం త్రాయతే సుతః అంటాడు రాముడు. దాన్ని దాటించగలిగిన వాడు కొడుకు ఒక్కడే. కొడుకు పుట్టాలి, కొడుకు పుట్టాలని తండ్రి ఏడ్చి కొడుకు పుట్టినప్పుడు సంతోషించాడంటే అదిగో దానికోసం. కాబట్టి ఆ తండ్రి కొడుకుల సంబంధం కేవలం ఏదో లౌకికంగా నాన్నగారు కొడుకు అని మాట్లాడలేరు శాస్త్రాలు. వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి అనుబంధం కేవలము శరీరమునకు సంబంధించినది మాత్రమే కాదు, ఒకరికి ఒకరు ఉద్ధారకుడు. ఈ మాట మీరు బాగా పట్టుకోవాలి. కొడుక్కి తండ్రి ఉద్ధారకుడు. ఐశ్వర్యమిచ్చి కాని, విద్య చెప్పించి కాని, ఉపదేశం చేసి కాని, తన ప్రవర్తన చేత కొడుక్కి ప్రవర్తన నేర్పి కాని ఉద్ధారకుడయ్యాడు. తాను శివస్వరూపుడై ఇంట్లో కూర్చుని తనకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తే శంకరుడికి ప్రదక్షిణం చేసినటువంటి ఫలితాన్ని కొడుక్కి కట్టపెట్టాడు. అలాగే ఆ తండ్రిని ఉద్ధరించేటటువంటి అధికారం కొడుకు పొంది ఉన్నాడు. కుటుంబ వైభవంలో, భారతదేశంలో సనాతన ధర్మంలో తండ్రి కొడుకుల మధ్య ఉండేటటువంటి అనుబంధమునకు పరాకాష్ట, అంత గొప్ప అనుబంధాలు. అందుకే తండ్రి అంటే పరమేశ్వరుడే, కొడుకు తండ్రికి ఉద్ధారకుడు. తండ్రి చేసుకోలేనివి కూడా, చేసుకోలేకపోయినవి కూడా చేసి పెట్టగలిగిన వాడు ఎవరు అంటే కొడుకు ఒక్కడే. శరీరం ఒక్కసారి వెళ్ళిపోతే భగవన్నామము చెప్పలేడు. 84 లక్షల జీవరాశులలో భగవంతుడు మాట మాట్లాడగలిగినటువంటి అధికారం ఒక్క మనుష్యునికే ఇచ్చాడు. శ్రీరామ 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 అని మూడు మాటలు కూడా అనక్కర్లేదు. రామ అన్నాడు అనుకోండి, తాను తరించాడు. కానీ భగవంతుడు అంత గొప్ప స్వరపేటిక ఇచ్చినా ఎప్పుడూ భగవన్నామం చెప్పకుండా వెళ్ళిపోయిన తరువాత అయ్యో ఇంత మంచి శరీరాన్ని పరమేశ్వరుడిస్తే భగవన్నామం చెప్పలేకపోయానని ఏడుస్తున్న తండ్రి యొక్క జీవుడికి ఏడాది పాటు తాను భగవన్నామం చెప్పిది మా నాన్నగారికి చెందాలని సంకల్పం చెయ్యగలిగిన అధికారం ఉన్నవాడు తనూజుడై హృదయక్షేత్రము నుండి కదిలినటువంటి తేజస్సు వలన పుట్టినటువంటి కుమారుడు ఒక్కడే. అందుకే ఆత్మావై పుత్రనామాసి అంది శాస్త్రం. ఎవరు కొడుకు అంటే ఆత్మావై పుత్రనామాసి, తండ్రి యొక్క ఆత్మయే కొడుకుగా ఈ లోకమునందు తిరుగాడుచున్నది అంది. తల్లి విషయంలో అయితే అసలు శాస్త్రం అన్న మాట వింటే మనం తెల్లబోతాం. అసలు తల్లి కన్నా భిన్నంగా కొడుకు లేడు. అసలు తల్లి యొక్క శరీరములో పెరిగినటువంటి ఒక శరీర భాగమే ప్రాణం పోసుకుని బయట తిరిగితే, బల్లి తోక చూడండి ఊడి కింద పడిపోయిన తర్వాత కూడా కదులుతూ ఉంటుంది, అలా కదిలితే అది కొడుకు కూతురు. ఎందుచేత కొంచెం ఉపమానం హేయంగా ఉన్నా అర్థం అవడం కోసం ప్రతిపాదిస్తున్నాను. నా కడుపులో ఒక వ్రణం పుట్టిందనుకోండి, అది ఉండకూడదు శరీరంలో. కాబట్టి వైద్యుడు శస్త్రచికిత్స చేసి తొలగించాడు. ఇప్పుడు అది ఎక్కడ పుట్టింది? నా శరీరంలో పుట్టింది, నా కడుపులో పుట్టింది ఆ పుండు. అదేదో ఇంత పెద్దదయింది, అర కేజీ బరువు ఉంది, దాన్ని తీసేశారు బయటికి. నా కొడుక్కి తీసుకెళ్లి చూపించారు, ఇదిగోనయ్యా మీ నాన్నగారి కడుపులో పెరిగిన వ్రణం, ఇప్పుడు ఇంకా మీ నాన్నగారికి ఏ ప్రమాదం లేదు, ఏ ఇబ్బంది లేదు, ఇదిగో తీసేశానన్నారు. ఇప్పుడు అది వేరు, నేను వేరా? తీసేసిన నిజానికి అది ఎవరు? నేనే. అది ఇన్నాళ్ళు నాలోనే ఉంది, నేనే. నాలో పుట్టి నాలో పెరిగి నాలోంచి పైకొచ్చిన వ్రణం నాకన్నా వేరు కానప్పుడు అమ్మ కడుపులో ఊపిరి పోసుకుని అమ్మ కడుపులో పెరిగి అమ్మలోంచి పైకొచ్చిన కొడుకు అమ్మ కన్నా భిన్నం ఎందుకు అవుతాడు? అమ్మే అవుతాడు. అందుకే అమ్మ శరీరం యొక్క కొనసాగింపే బిడ్డల యొక్క శరీరాలు. అమ్మ కన్నా భిన్నం కాడు. అందుకే లోకంలో అందరికీ ఒక్కటే పుట్టినరోజు. తాను పుట్టినరోజు ఏదో అది ఒక్కటే పుట్టినరోజు. అమ్మకి ఎన్ని పుట్టినరోజులు? ఎంతమంది బిడ్డలున్నా, ఎంతమంది బిడ్డలు పుట్టారో అన్ని పుట్టినరోజులు అమ్మ పుట్టినరోజు. ఎందుకో తెలుసా? నేను పుట్టాను. నేను పుట్టినరోజున మా అమ్మ జీవన్మరణ సమస్యను ఎదుర్కొంది. తాను ఉంటుందో ఉండదో, ఒకవేళ ఉండవచ్చు ఉండకపోవచ్చు, అయినా సరే తాను తల్లినవ్వాలనేటటువంటి కోరికతో ధార్మికమైన సంతానం కోసం ఆమెని మా తండ్రి గారు చేపట్టారు కాబట్టి ఆయన్ని తండ్రిని చెయ్యడం కోసం తాను మరణ సదృశమైనటువంటి వేదనని పొంది నన్ను కంది. నేను పుట్టినప్పుడు నేను బ్రతికాను, మా అమ్మ బ్రతికింది. అంటే మా అమ్మ మళ్ళీ పుట్టింది, నేను పుట్టాను. అంటే ఎంతమంది పిల్లలున్నారో అన్ని పిల్లల పుట్టినరోజులు అమ్మ పుట్టినరోజు కలిపి అమ్మ పుట్టినరోజు. అందుకే అసలు నిజానికి తన పుట్టినరోజు చేసుకునేటప్పుడు అమ్మకి కొత్త చీర కూడా అమ్మకి నమస్కారం పెట్టి తను కట్టుకోవాలి.
అన్ని పుట్టినరోజులు ఉన్నది ఎవరంటే అమ్మకొక్కదానికి. అమ్మాయికి కొడుక్కి ఉండేటటువంటి అనుబంధం, అమ్మకి కూతురుకి ఉండేటటువంటి అనుబంధం అపురూపమైనటువంటి అనుబంధం. వాళ్ళు కూడా అంతే, పరస్పర ఉద్ధారకం. కుటుంబ వైభవంలో నేను మాట్లాడుతున్నది శాస్త్రీయమైనటువంటి కోణంలో. అమ్మ అనేటటువంటి మాట నేను ఇందాక ఇప్పుడు మీతో ప్రతిపాదించి, అసలు ఆమె శరీరం కన్నా భిన్నమే కాదు ఈ శరీరం. ఆమె ఇచ్చిన నెత్తురు, ఆమె ఇచ్చిన సప్తధాతువులు, ఆమె ఇచ్చిన ప్రాణం, ఆమె పోసిన ఊపిరి ఈ శరీరం. కాబట్టి అందుకే లోకంలో చూడండి, ఎవరైనా లబ్ధప్రతిష్ఠుడైనటువంటి వ్యక్తి కనపడితే ఏ తండ్రి కన్నా కొడుకువయ్యా అని అడగరు, ఏ అమ్మ కన్నా బిడ్డవయ్యా అని అడుగుతారు. ఆ అమ్మ శరీరమే ఈ శరీరంగా ఉంది. కాబట్టి ఆ అమ్మ బిడ్డడికి ఉద్ధారకురాలు. ఎలాగో తెలుసా? అమ్మకి ఒక్క ప్రదక్షిణం చేసి నమస్కారం చేసేటప్పుడు కూడా తండ్రికి ఎలా అన్వయమో అలాగే అన్వయం. అమ్మ స్నానం చేసిందా, అమ్మ శౌచంతో ఉన్న బట్ట కట్టుకుందా, అమ్మ మంగళప్రదమైనటువంటి ఆ అలంకారం చేసుకుని ఉన్నదా, వీటితో సంబంధం లేదు. ఒక్కసారి అమ్మ అక్కడ కూర్చుని ఉండగా కొడుకు అమ్మకి ఒక ప్రదక్షిణం చేశాడు అనుకోండి, అలా ఒక్క ప్రదక్షిణం చేసినంత మాత్రం చేత కొడుక్కి కానీ కూతురికి కానీ జీవుడి ఖాతాలో ఏమని వేస్తారో చెప్పింది. భూప్రదక్షిణ షట్కేణ కాశీయాత్రాయుతేన చ, అలాగే సేతుస్నాన శతైర్యచ్చ తత్ఫలం మాతృవందనే. అమ్మకి ఎవరైనా ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తే ఆ రోజు వాడు ఏ పుణ్యం చేశాడు అని వేస్తారు అంటే భూప్రదక్షిణ షట్కేన, 6 మాటలు ఈ భూమికి ప్రదక్షిణం చేస్తే ఎంత పుణ్యం ఇవ్వాలో అంత పుణ్యాన్ని 6 మాటలు భూప్రదక్షిణం చేశాడు. కాశీయాత్రాయుతేన చ, వీడు 1000 మాటలు కాశీక్షేత్రానికి వెళ్ళొస్తే ఎంత పుణ్యమో అమ్మకి ప్రదక్షిణం చేస్తే అంత పుణ్యం. కాశీయాత్రాయుతేన చ సేతు స్నాన శతైర్యచ్చ, రామేశ్వరం వెళ్ళి సముద్ర స్నానం మహాసంకల్పంతో చెయ్యాలి. మహాసంకల్పంతో 100 మాటలు సేతు స్నానం చేస్తే ఏ పుణ్యం వస్తుందో ఆ పుణ్యం తత్ఫలం మాతృవందనే. అమ్మకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తే వాడి ఖాతాలో వెయ్యి. ఇప్పుడు నాకు ఒక్క మాట చెప్పండి, అమ్మ ఉండి కొడుకు అదృష్టవంతుడా? కొడుకు పొందిన అమ్మ ఎప్పుడూ అదృష్టవంతురాలని అంటుంది. కానీ అమ్మ ఉన్నది అసలు మొదట అదృష్టవంతుడు ఎవరు? కొడుకు లేదా కూతురు.